జై గురుదేవ్. రోజుకొక ఆసనం కార్యక్రమంలో ఈరోజు పదిహేనో రోజు. ఈరోజు ఊష్ట్రాసనం నేర్చుకుందాం. ఊష్ట్రము అంటే ఒంటె. ఈ ఒంటె ఆకారంలో ఉండే ఆసనం కాబట్టి దీన్ని ఊష్ట్రాసనం అంటాం. సరే, రోజుకొక ఆరోగ్యం గురించి రోజుకొక మంచి మాట చెప్పుకోవడం ఈరోజు జరుగుతుంది. అయితే జనరల్గా మనము మోషన్ ఎప్పుడు ఫ్రీగా ఉండాలి. చాలామందికి మోషన్ ఫ్రీ ఉండదు. జనరల్గా లెట్రిన్ ఎప్పుడు లెట్రిన్కి వెళ్ళేటప్పుడు చాలామందికి ఒక రూపాయి బిల్లు వేసినట్టు టంగ్ టంగ్ అని శబ్దం వస్తుంటా ఉంటుంది. అంటే రాళ్ళలాగా వస్తుంటా ఉంటుంది చాలామందికి. అలా రాకూడదు. అలా వస్తే ఏమైందనంటే మోషన్ ఎప్పుడు కూడా గట్టిగా వచ్చిందనంటే మీకు ఫైల్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది అనేది మీరు గమనంలోకి తీసుకోవాలి. అందుకోసం ఎప్పుడు కూడా ప్రొద్దుట లెగడంతో ఒక లీటరు లీటర్న్నర నీళ్లు తాగితే ఏమైందనంటే ఇది చిన్న పేగులో నుండి వెళ్ళి పెద్ద పేగులోకి వెళ్ళి పెద్ద పేగులో ఉన్న మలాన్ని మెత్తగా మార్చడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ఎప్పుడు కూడా మలం ఎప్పుడూ రాళ్ళలాగా రావద్దు. రూపాయి బిళ్ళ వేసినట్టుగా శబ్దం వస్తుంటా చాలామందికి. ఇది ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి మనం ప్రొద్దుట లేవడంతోనే నీళ్లు తాగడం వల్ల ఈ ప్రాబ్లాన్ని మనం దూరం చేసుకోవచ్చు. సరే, ఈరోజు ఊష్ట్రాసన్ నేర్చుకుందాం. ఇది ఒంటె ఆకారంలో ఉండే ఆసనం. ఇది ఒక అద్భుతమైన ఆసనం. ఇది కూడా ఇది ఆసనాలు అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. కొన్ని మహా అద్భుతాలు లాంటి ఆసనాలు. అందులో ఇదొక ఊష్ట్రాసన అద్భుతమైన ఆసనం. దీన్ని ఎలా చేయాలో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ కొంతమంది ఈ కొంత ఇప్పుడు మేము యాభై ఐదు అరవై యాభై ఎనిమిదిలో ఉన్నాం కాబట్టి ఈ మోకాళ్ళు దెబ్బ తినడం జరుగుద్ది కాబట్టి ఈ దుప్పటి వేసుకుంటున్నా. ఆరోగ్యంగా ఉన్నా లేకున్నా ఇలా దుప్పటి వేసుకోవడం చాలా మంచిది. దీనివల్ల ఏమైందంటే మోకాళ్ళు చిప్పలు దెబ్బ తినదు, డ్యామేజ్ అవ్వదు. అందుకోసమని ఖచ్చితంగా దిండు కానీ ఇలాంటిది మెత్తలా మెత్తగా ఉండేదాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఏం లేదు, ఈ రెండు కాళ్ళను ఈ రెండు కాళ్ళ కింద నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకొని శ్వాస పీల్చుకొని నెమ్మదిగా ఈ ఆసనంలోకి వెళ్ళొచ్చు. నెమ్మదిగా శ్వాస పీల్చుకొని ఇలా ఉండడమే. ఇది ఊష్ట్రాసనం. మళ్ళీ నెమ్మదిగా పైకి వచ్చేద్దాం. ఈ చేస్తున్నప్పుడు ఈ తొడ కండరాలు పట్టేయడం జరుగుద్ది. చాలా జాగ్రత్తగా చేయాలి. మళ్ళీ ఒకసారి చేసి చూపెడతా. ఇది జాగ్రత్తగా వేసుకొని ఇలా నెమ్మదిగా ఫ్రీగా ఈ మెత్త దిండుగా ఉండేది ఉంటే మనం వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెమ్మదిగా శ్వాస పీల్చుకొని ఈ కుడి పాదం మీద కుడి చేయి పెట్టి ఎడమ పాదం మీదకి నెమ్మదిగా ఇలా వచ్చేయాలి. ఇలా శ్వాస పీల్చుకొని ఇక్కడ కపాలపాది కూడా చేయొచ్చు. ఈ కపాలపాది ఆస్తమా వాళ్ళకు బాగుంటుంది. ఇలా ఉష్ట్రాసనం నుండి నెమ్మదిగా పైకి వచ్చేయచ్చు. ఇది ఉష్ట్రాసనం. ఇది వజ్రాసనం లాగానే వజ్రాసనంలో కూర్చొని నెమ్మదిగా ఇలా పైకి లెగిసి ఈ రెండు చేతుల్ని ఈ కాళ్ళను అందుకునేట్టుగా చేయాలి. ఈ ఉష్ట్రాసనం యొక్క లాభాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఉష్ట్రాసన్ అంటే ఒంటె ఆసన్, ఒంటెలాగా ఉండే ఆసనం కాబట్టి మనం ఉష్ట్రాసనం అని అంటున్నాం. ఇది అద్భుతమైన ఆసనం అండి. ఇది ఇది ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఈ ఉష్ట్రాసనంలో చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయండి. నాకు ఆయాసంలాగా వస్తుంది, అంటే అంత క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఇది అర్థమైందా? ఇది ముఖ్యంగా ఏంటంటే ఆస్తమా పేషెంట్స్ కూడా ఒక అద్భుతమైన వరం. లంగ్స్ కూడా అబ్లాంగ్ అవ్వడం జరుగుద్ది. ఇలా ఛాతీ అబ్లాంగ్ అయ్యి మనం కపాలపాతి చేయడం వల్ల ఈ లంగ్స్ అద్భుతంగా స్ట్రెంగ్తన్ అవుతుంది. అర్థమైందా? ఈ గుండెకి సంబంధించి ఇక్కడున్న కొవ్వు అరిగిపోతుంది, నడుము నాజుగ్గా తయారవుతుంది. అర్థమైందా? ఈ కండరాలు ముఖ్యంగా ఈ నరాలు అరికాల నుండి వెళ్ళి ఈ తొడ మీదకి వెళ్ళి ఈ ఆసనాలని ఈ తొడ కండరాలు అద్భుతంగా సాగుతాయండి. జనరల్గా ఈ తొడ కండరాలు జనరల్గా మూమెంట్ అవ్వవు, ఒక వజ్రాసనంలోనే అవుతుంది ఈ తొడ కండరాలు. అట్లాగే డైజెషన్ ఫంక్షన్, డైజెషన్ సిస్టమ్ కూడా అద్భుతంగా డైజెషన్ అవ్వడం జరుగుద్ది. అర్థమైందా? ఇలా వెనక్కి వెళ్ళడం వల్ల స్పాండిలాసిటీస్, సైనోసైటిస్ ఇవన్నీ కూడా అద్భుతంగా మనకు పనిచేయడం జరుగుద్ది. ఊష్ట్రాసన్ డయాబెటిక్ పేషెంట్స్తో పాటు ఆస్తమా పేషెంట్లకు వరం అండి ఇది. అందుకోసం ఇది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇది పిల్లలకు నేర్పిస్తే ఆస్తమా ఉన్న పిల్లలకు కానీ లేకపోతే డయాబెటిక్ పేషెంట్స్కి కానీ ఇది చాలా అద్భుతమైన ఆసనం. ఈ ఊష్ట్రాసనం ద్వారా మీరు ఆస్తమాను పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు జనరల్గా ఈ ఆసనాన్ని రెగ్యులర్గా ప్రొద్దుట సాయంకాలం మంచిగా నేర్చుకొని రెగ్యులర్గా వేస్తే ఆస్తమా కూడా మీకు తగ్గిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఈ ఊష్ట్రాసనం వలన ఇన్ని లాభాలు ఉంటాయి. సర్వంగాసనం ఎట్లా సర్వ అంగాలకు ఆసనమో ఊష్ట్రాసనం కూడా ఒక విధంగా అన్ని అంగాలకు ఆసనం అండి. ఇది మన కాన్ మన కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కూడా కడుపు, తలనే, ఈ రెండింటికు అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా అన్నప్పుడు తలకు కూడా అద్భుతమైన రక్త ప్రసరణ, గుండె ఇక్కడే ఉండి అద్భుతమైన రక్త ప్రసరణ జరిగి మనకు వెంట్రుక కంటే సన్ననైన నరాలు ఉండడం వల్ల అక్కడికి అద్భుతమైన రక్త ప్రసరణ జరిగి ఆక్సిజన్ తీసుకునే ఆహారం అద్భుతంగా అంది మన మెదడు కూడా చురుగ్గా పనిచేసి పిల్లల జ్ఞాపక శక్తిని కూడా పెంచడానికి ఆస్కారం ఉండే ఆసనం ఇది. మిత్రులారా, మరి ఈరోజు ఉష్ట్రాసనాన్ని నేర్చుకున్నాం. మరి మీరు ఖచ్చితంగా కొద్దిగా మమ్మల్ని ప్రోత్సహించాలండి. ఎందుకనంటే ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి మేము ఇది చేస్తున్నాం. మమ్మల్ని ఖచ్చితంగా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మమ్మల్ని అందరికీ మీ బంధుమిత్రులకు చెప్పి మా ఆసనాలన్నింటినీ, ఎందుకంటే నాది ఒకటి నుండి వెళ్ళి ఈ పదిహేను రోజుల వరకు మీరు చూసుకుంటూ వస్తే అన్ని ఆసనాలు అద్భుతంగా ఉంటాయి, నేర్చుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యోగా గురు గోడ రమేష్. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ జై గురుదేవ్. అందరికీ నమస్కారం.